ఏంటి వీడియోలో స్టార్టింగ్‌లోనే ఇలా పోయిండేటివి చూపిస్తుంది అనేసి అంటు అనుకుంటున్నారా? ఏమిటి అంటే ఇంత కాస్ట్‌లీ శారీస్‌ని పట్టు చీరల్లో శారీస్ ఇలా పోతే చాలా బాధ అనిపిస్తాయి కదండీ! వాటికి అంతంత డబ్బులు పెట్టి వర్క్ చేయిస్తాం కదా! అలా బాధపడకుండా ఉండాలంటే నేనైతే ఈ టిప్ యూస్ చేశాను ఈ మధ్య. ఇవి మనకి సీఎంఆర్‌లో కానీ, సౌత్ ఇండియాలో కానీ వర్క్ బ్లౌజెస్ దొరుకుతాయి కదండీ! ఆ బ్లౌజులు వెళ్ళిన పోయినప్పుడు ఈ బ్లౌజ్ ఇలాంటి బ్లౌజెస్ కొన్ని కుట్టించుకున్నామంటే హెవీ వర్క్ వస్తుంది. అంటే హెవీ వర్క్‌ని ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా బావుంటుంది. ఎందుకంటే హెవీ వెయిట్ ఉంటుందనమాట. వర్క్ కూడా బానే ఉంటుంది. ఒకవేళ మనకి వర్క్ వెళ్ళిపోయినా కూడా పెద్ద కాస్ట్ ఏం పడవండి. Seven ninety rupees seven fifty rupees అంతే పడతాయి బ్లౌజులు. కాబట్టి మనకేం పెద్దగా ఫైనాన్షియల్‌గా మనమేం ఓ లాస్ అయిపోయేదేమి ఉండదు. కాబట్టి ఈ కాస్ట్ పెట్టి తెచ్చుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్‌లో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. కొద్ది రోజులు యూస్ చేసి ఒకవేళ అది ఫేడ్ అయిపోయినా, లేకపోతే వర్క్ వెళ్ళిపోయినా మళ్ళీ అదే కలరో లేకపోతే వేరే డిజైనో మనం స్టిచ్ చేయించుకోవచ్చనమాట. కాబట్టి నాకైతే ఇది బా నచ్చింది. ఎందుకంటే నేను ఈ హ్మ్, వర్క్ బ్లౌజులు చాలా వరకు చాలా చాలా కాస్ట్ పెట్టి కుట్టించి, వర్క్ చేయించి, కుట్టించి, ఇష్టంగా కుట్టించుకొని అవి నాలుగు రోజులకే అవి పోతే మాత్రము చాలా బాధ అనిపిస్తుంది. ఇలా చేస్తే మనకి పెద్ద బర్డెన్ అయితే అనిపించదండి. ఎందుకంటే మనకు వర్క్ వర్క్ కాస్ట్‌కే బ్లౌజ్ స్టిచ్ అయిపోతుంది కదా! ఎక్కడైనా మరీ వర్క్ వేసిన తర్వాత కూడా స్టిచ్ చేయించుకోవాలి అంటే ఒక three to five hundred five hundred పడుతుంది. Mostly five hundred five fifty తీసుకుంటారు. ఒక సెవెన్ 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 హండ్రెడ్ లేదంటే సెవెన్ ఫిఫ్టీ పెట్టి మనము ఆహ్, బ్లౌజ్ తీసుకున్నా సరిపోతుంది కదా!